నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా పాడేరులో ఆదివాసీ ప్రత్యేక డిఎస్సి ప్రకటించాలని కోరుతూ ఆదివాసీ స్పెషల్ డిఎస్సి సాధనా కమిటీ ఆధ్వర్యంలో బుధవారం ఐటీడీఏ ముట్టడికి కార్యక్రమం నిర్వహించారు. ప్రజా సంఘాలు, ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యార్థి సంఘాల నేతల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీతో పాటు ఐటీడీఏని ముట్టడించారు. ఈ సందర్భంగా పోలీసులకు, ఆందోళనకారులకు మధ్య కొంతమేర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అనంతరం ఆందోళనకారులు ఐటీడీఏ ఎదుట బైఠాయించి నిరసనకు దిగారు. ఐటీడీఏ ఏపీఓకి వినతి పత్రం అందజేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి హామీ అమలు చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదివాసులకు ఇచ్చిన హామీ అమలు చేయాలి. ఆదివాసీ స్పెషల్ డిఎస్సి.
ఉద్యోగ భద్రత కల్పించాలి. స్పెషల్ డిఎస్సి వెంటనే అమలు చేయాలి. స్పెషల్ డిఎస్సి వెంటనే అమలు చేయాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. స్పెషల్ డిఎస్సి వెంటనే అమలు చేయాలి. స్పెషల్ డిఎస్సి వెంటనే.
ఆంధ్రప్రదేశ్ ఏజెన్సీలో ఆదివాసులకు ప్రత్యేక డిఎస్సి రిజర్వేషన్ కల్పించాలని గత 4-5 సంవత్సరాల కాలం నుంచి ఆదివాసీ సంఘాలు, మేధావులందరూ డిమాండ్ చేస్తున్నారు. Supreme court GO number 3 రద్దు చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం గిరిజన సలహా మండలిలో తీర్మానం చేసింది. గిరిజనులకు 100% ఉద్యోగం రిజర్వేషన్ ఇవ్వడం సాధ్యమే, ఇవ్వవచ్చు అని చెప్పి గిరిజన సలహా మండలి తీర్మానం చేసి రాష్ట్ర ప్రభుత్వం పంపింది. రాష్ట్ర ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ దగ్గర ఫైనల్ ఒపీనియన్ తీసుకుంటామని చెప్పి ఇప్పటి వరకు కాలయాపన చేశారు. అంటే గిరిజనులకు 100% రిజర్వేషన్ ఇచ్చే ప్రక్రియ కొనసాగుతున్నప్పుడు జనరల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఆదివాసులకు అన్యాయం చేయడం అనేది చాలా దారుణమైన విషయం.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు కానుకగా ఈ రాష్ట్రంలో మెగా డిఎస్సి ప్రకటించారు. ఆ మెగా డిఎస్సిలో ఆదివాసులు తీవ్రమైన అన్యాయం చేశారు. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు రాష్ట్రంలో అందరికి కానుకలు ఇస్తారు, కానీ ఆదివాసులు కానుకలు ఇవ్వరా? ఆదివాసులు ఏమైనా సవతలి బిడ్డలా? ఇది ఏ రకమైన న్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికే 3 సార్లు హామీ ఇచ్చాడు, ఆదివాసులు 100% రిజర్వేషన్ ఇస్తాం, మమ్మల్ని గెలిపించండి అని చెప్పి అరకు వ్యాలీ బహిరంగ సభలో ఇదే
చంద్రబాబు నాయుడు ఆయన పుట్టినరోజు మెగా డిఎస్సి ప్రకటించారు. ఆ మెగా డిఎస్సి ఆదివాసులకి చాలా అన్యాయం జరిగింది. అందుకే ఆదివాసులకు న్యాయం జరగాలంటే స్పెషల్ డిఎస్సి ప్రకటించాలని చెప్పి ఈ ముట్టడి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆ మెగా డిఎస్సి నోటిఫికేషన్ లో ఆదివాసులకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకు 100కు 100% ఉద్యోగాలు ఇవ్వవలసి ఉన్నప్పటికీ ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఎలాంటి ఉద్యోగాలు నిరుద్యోగ యువతకు లేకపోవడం, ఈరోజు నిరుద్యోగులంతా పెద్ద ఎత్తున ఐటీడీఏ ముందు భారీ ఎత్తున భారీ ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. అదే ఆదివాసీ ప్రాంతంలో ప్రత్యేక స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకపోతే మే 2వ తేదీ నుండి నిరవధికంగా బంద్కు వెళ్తా ఉన్నాం. దీనికి గిరిజన యువత అందరూ కూడా, ఆదివాసులందరూ కూడా సంపూర్ణంగా ఈ బంద్కు కదులుతా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆదివాసీ ప్రాంతంలో ప్రత్యేక స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో 100కు 100% ఉద్యోగాలు నియమించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
గిరిజన ఉద్యోగుల సంఘం జిల్లా మాజీ అధ్యక్షుడు. మరి అన్ని సంఘాలు కలిసి ఏజెన్సీ ప్రత్యేక డిఎస్సి సాధన కమిటీగా ఏర్పడి ఒక కార్యాచరణ అనేది ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఐటీడీఏ ముట్టడి కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతూ ఉంది. ఏదైతే ఇప్పుడు మెగా డిఎస్సి అని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నారో ఆ మెగా డిఎస్సిలో ఏజెన్సీ
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల స్పెషల్ డిఎస్సి అమలు చేయాలి. గిరిజనుల కోసం స్పెషల్ డిఎస్సి అమలు చేయాలి. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత చేయాలి, చేయాలి, చేయాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.